Hi friends, welcome back to our channel Sunita Home. ఈరోజు వంకాయతోనండి మామిడికాయ వంకాయ వండుకుందాం వెరైటీగా. ఓకే ఫ్రెండ్స్, ఎలాగుండాలో చూపిస్తాను. చిన్న కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలండి. మామిడికాయ వంకాయకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆవాలు, జీలకర్ర, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం వెల్లుల్లిపాయలండి. చిన్న ముక్కలుగా తరుక్కున్న ఉల్లిపాయ వేసుకుందాం. ఈ పోపు బాగా వేగిందాక ఫ్రై చేసుకుందాం. చూసారా, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకుందాం. ఇందులో వంకాయలు వేసుకున్నాం కదా, కొంచెం బాగా కలుపుకొని సాల్ట్ను పసుపు వేసుకుందామండి. సాల్ట్ సరిపడా, పసుపు సరిపడా, సాల్ట్ సరిపడా. పసుపు సాల్ట్ వేసానండి. ఇప్పుడు బాగా కలుపుకుందాం. బాగా కలిపాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుందాం. చూసారా, ఏగుతుంది, చూద్దాం. ఇంకా మామిడికాయ ముక్కలు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి వండిసి చూడండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు కొంచెం టమాటా ప్యూరీ వేసుకుందామండి. ఇందులోకి ఇప్పుడు మనం సరిపడా కారం వేసుకుందాం. జాగ్రత్తగా కలుపుదామండి, ఎందుకంటే మనం పొడవు కోసాం కదా ముక్కలు చిదక్కన్నా, అందుకోసమని. చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి వండుకొని చూడండి, ట్రై చేయండి మీరు కూడా. చూసారా, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక్క చుక్క వాటర్ వేసుకుందామండి. జస్ట్ కొంచెం వాటర్ వేసుకుందాం, జస్ట్ లైట్గా చాలు. ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే చాలండి, చాలా బాగా. ఒక్క నిమిషం సిమ్లోంచి మూత పెడదామండి, బాగా ఫ్రై అవుతుంది. ఉంటే అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, మంచి కలరు, బాగా ఫ్రై అయిపోయింది.
మామిడికాయ వంకాయ కూర అండి, చాలా బాగుంటుంది. మనకి ఇంకా ఫ్రై కావాలంటే ఫ్రైలా చేసుకోవచ్చు, ఇలాగ తిందామంటే ఇలాగైనా తినచ్చు, బాగుంటుంది. నేనైతే ఇలాగే దించుతాను. చూసారా, ఇందులో కొంచెం గరం మసాలా వేసుకుందామండి. లాస్ట్ గరం మసాలా వేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు ట్రై చేయండి. చూసారా, మంచి గుమగుమ వాసన వచ్చేస్తుంది వంకాయ. ఇలా ముక్క చెదరకన్నా వండుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, ముక్క చెదిరిపోతే బాగోదు. చూసారా, ముక్క చెదరకూడదు. మామిడికాయ వేసి వండుకున్నామంటే ముక్క, మామిడికాయ ముక్క ఈ ముక్క కలిపి తింటే భలే ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారా అయిపోయింది కర్రీ. దించుకుందాం, సర్వింగ్ బౌల్లో వేసుకుందాం. చూసారా ఎంత బాగుందో, కలర్ చూస్తేనే తినేయాలనిపిస్తుంది. స్మెల్కి కూడా మంచి స్మెల్ వస్తుందండి మామిడికాయ వేయడం వల్ల. కరివేపాకు పైన వేసుకుందాం. దించుకుందాం అండి, కట్టేద్దాం స్టవ్. వేడి వేడి అన్నం, సాంబార్ అన్నంతో ఈ కూర నంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.